హలో అండి. ఈ వీడియో మీకోసమే. వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. అయితే నా ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా సెకండ్ బెడ్రూమ్ పక్కన balcony వచ్చింది. ఈ వ్యూ ఇక్కడ నిలబడి ఇది చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. అయితే అంతా బాగుంటుంది. వర్షం వచ్చినప్పుడు కొంచెం వాటర్ లోపలికి వస్తుంది. సో దాన్ని అవాయిడ్ చేయాలని మేము ఈ స్లైడింగ్ డోర్ పెట్టిస్తున్నాము. వర్షం వచ్చినప్పుడు దీన్ని మొత్తం మనం క్లోజ్ చేసుకోవచ్చు. వర్షం లేనప్పుడు ఓపెన్ చేసుకొని ఇక్కడ మనం కూర్చొని నిలబడి ఇట్లా చూస్తూ ఉంటే మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు మేము ఈ ఏరియాలో కూర్చొని తినటము, లేకపోతే ఈవినింగ్ కొంచెం రిలాక్స్ అవ్వటము ఉంటుందన్నమాట. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే వర్షం వచ్చినప్పుడు వాటర్ లోపలికి రాకోకుండా ఉండటం కోసమని ఈ స్లైడింగ్ డోర్ పెట్టిస్తున్నాము. అది వర్క్ జరుగుతుంది. సో ఇక్కడ 3 డోర్స్ లాగా దానికి కొంచెం దాన్ని ఏమంటాము, ప్యానల్ లాగా పెట్టిస్తున్నాం. పైన కూడా టోటల్గా క్లోజు, కిందేమో మనం ఇట్లా స్లైడ్ చేసుకోవటానికి 3 డోర్స్ అనమాట. అంటే 3 ప్యానల్స్ పెట్టారు. అవి మనం ఇటు ఇటు జరుపుకోవటానికి వీలుగా ఉంటుంది. సైడ్ కూడా కొంచెం ఓపెన్ ప్లేస్ వచ్చింది, దాన్ని కూడా క్లోజ్ చేస్తున్నాం అనమాట. సో ఈ బాల్కనీలో అందులో 5th floor కదండి, అక్కడ నిలబడి వర్క్ చేయాలంటే వీళ్ళకంటే అలవాటు కాబట్టి వీళ్ళు వర్క్ చేసేటప్పుడు చూస్తుంటే నాకే భయమేసింది. ల్యాడర్ వేసుకొని చేస్తున్నారులే, అయినా కొంచెం balcony కదా, 5th floor, పక్కనే కొంచెం ఓపెన్ ప్లేస్ అనమాట, ఏమీ లేదు సపోర్టు. నాకైతే భయమేసింది, వీళ్ళకి అలవాటే, వీళ్ళు ఎప్పుడు ఇలాగే చేస్తారు కదా. సో చక్కగా ఫిట్ చేస్తున్నారు కరెక్ట్గా, బాగుంది, మంచిగా చేస్తున్నారు. చూసారా మొత్తం కచెర మొత్తం ఆ పని చేయటం మూలాన ఇది వచ్చిన కచెర మొత్తం అనమాట. దీన్ని మొత్తం క్లీన్ చేసినాక ఇదండి, మొత్తం క్లీన్ చేసేసాము. ఇలా మనం బెడ్రూమ్లో నుండి ఇలా వచ్చి ఈ వ్యూలో ఇక్కడ నిలబడి ఇలా చూస్తుంటే పక్కనే స్కూల్ కదా, ఆ పిల్లలు అది చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చూడాలి అన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడన్నా బోర్ కొట్టినప్పుడు అక్కడ కూర్చొని ఇక్కడ చైర్ వేసుకొని కూర్చొని అటు చూస్తూ ఉంటే టైం పాస్ అయిపోతుంది, సరదాగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందన్నమాట. కానీ మనకెప్పుడు తీరుకుంటుందిలే కదా, తీరుకుండదు కదా. ఎప్పుడన్నా హాలిడేస్ అప్పుడైతే ఇక్కడ కూర్చొని చక్కగా ఎంజాయ్ చేయటానికే బాగుంటుంది. ఈ వ్యూ చక్కగా ఎంజాయ్ చేసుకోవచ్చు ఇటు చూస్తూ. అలా చూసారా, అక్కడ మౌలాలి కొండ వరకే కనిపిస్తుంది మొత్తం వ్యూ, ఎంత బాగుంటుందో ఇది అండి. సో బాల్కనీని ఇలా మేము క్లోజ్ చేసామన్నమాట. ఇది సంగతి. ఓకేనా, వీడియో నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ ఇంకొక ఐడియా కూడా వచ్చింది. ఈ ఏరియాను ఒక రూమ్ లాగా లేకపోతే ఒక sitting area లాగా చేసుకోవచ్చు. కింద గ్రీన్ మ్యాట్ వేసుకొని అలా అప్పుడప్పుడు అలా కూర్చోటానికి అలా మనం ఎంజాయ్ చేసుకోవటానికి కూడా బాగుంటుంది అన్నట్టు కూడా ఐడియా వచ్చింది. కింద గ్రీన్ మ్యాట్ వేసుకొని కొంచెం చైర్స్ వేసుకొని ఒక రూమ్ లాగా, లేకపోతే ఏదన్నా వర్క్ చేసుకోవటానికి కూడా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మొత్తం చూశారు కదా మీరు. Thank you so much. Bye.